హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. రేయ్, ఏందిరా నీ ఎరగబాటు? యాడకొచ్చి ఎగిరిపడుతున్నావురా తెలుసా? ఇది రాయలసీమ రెడ్డెప్ప ఇల్లు. కంప్లైంట్ చేసుకొచ్చానురా. నువ్వు రెడ్డెప్పవైతేనేం, బోడి బొక్కప్పవైతేనేం, నీది రాయలసీమ అయితే నాది రాయలసీమే. నువ్వు రెడ్డెప్ప అయితే నేను రెడ్డే. ప్రతాప్ ప్రతాప్ రెడ్డి. రాయలసీమ అంటే బాంబులకి, కత్తులకి, గూండాలకి, రక్తపాతానికి పోతుగడ్డని చెప్పుకోవటం కాదురా. విజయనగర సామ్రాజ్యాన్ని తిరుగులేకుండా పరిపాలించి తెలుగు జాతిని దేశ దేశాలకు చాటి చెప్పిన రాయలు ఏలిన గడ్డ మన రాయలసీమని గర్వంగా చెప్పుకోరా. ప్రపంచంలోనే తిరుగులేని పుణ్యక్షేత్రమైన తిరుపతి మాది. The great Lord Venkateswara place is mine. ఆ పవిత్ర భూమి మా రాయలసీమలోనిదని దిక్కులు ముక్కలయ్యేలా చెప్పుకోరా. కాలం మంత్రం సృష్టికే నాభిస్థానంలో నిలబడ్డ శ్రీశైల మహాక్షేత్రం మాదని గుండెతో హాయిగా చెప్పుకోరా. కాలజ్ఞానంతో భవిష్యత్తునే చెప్పిన వీర బ్రహ్మేంద్ర స్వామి పురుడు పోసుకొని పుట్టిన పుణ్యభూమిరా మనది. భారతదేశానికి రాష్ట్రపతిగా సేవలందించిన ఒకే ఒక తెలుగువాడు నీలం సంజీవరెడ్డి మన గడ్డవాడురా. ఇదే ఇదే మన రాయలసీమ గడ్డ అని గొంతు నరాలు తెగేదాకా అరిచి చెప్పరా. మహానుభావులు, మహనీయులు, మహత్తర సంఘటనలు నడిచిన ఈ రక్తభూమి చరిత్రని రక్తంతో తడిపేసి ఫ్యాక్షనిజం ఏదో రాజరికమైనట్టు, మీ పార్టీ లీడర్లంతా హీరోలైనట్టు మీసాలు తిప్పుతూ, తొడలు చరుచుతూ రాయలసీమని రక్తపాతాల సీమని ప్రజల్ని భయపెట్టడానికి సిగ్గుగా లేదురా? ఇక మీ ఆటలు సాగవురా, సాగనివ్వను. That is Pratap Reddy. ఒక్కొక్కడి తోలు తీస్తా, కబద్దార్.